కవితాగానం సమూహ సభ్యులందరికీ నమస్సులు. శ్రీ veera gudipally గారి సారథ్యంలో ప్రతి పౌర్ణమికి కవితల పోటీని నిర్వహిస్తూ నగదు బహుమతులను అందిస్తున్నది మన కవితాగానం. అందులో భాగంగా కార్తీక మాసం పౌర్ణమి కవితల పోటీ ఫలితాలను వీక్షిద్దామా? విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి కవితల పోటీలో ప్రథమ స్థానంలో నిలిచిన వారు శ్రీ జి సూర్యనారాయణ గారు. వీరు రెండు వేల రూపాయల నగదు బహుమతిని గెలుచుకున్నారు. అలాగే ద్వితీయ స్థానంలో ముగ్గురు కవివరులు ఒక్కొక్కరు మూడు వందల రూపాయల చొప్పున నగదు బహుమతిని గెలుచుకున్నారు. వీరిలో శ్రీమతి తరణికంటి సూర్యలక్ష్మి గారు, శ్రీ మండ నాగేశ్వరరావు గారు, శ్రీ కూని అంకబాబు గారు. విజేతలందరికీ అభినందనలు. పోటీని సుసంపన్నం కావించినటువంటి మా కవివరులందరికీ శుభాకాంక్షలతో లలితాకృష్ణ.